Premalu movie
ఈ ఫ్రెండ్ జోన్ అనేది కుమారి ఆంటీ లాంటిదిరా. పబ్లిసిటీ, పైసలు రెండూ ఉంటాయి కానీ ప్రశాంతత ఉండదు.
ఈ మధ్య కాలంలో ఊహించని విధంగా చిన్న సినిమాకు భారీ విజయాన్ని సాధిస్తూ బాక్సాఫీస్ వద్ద హంగామా చేస్తున్నాయి.
అరే, అదొక పెద్ద ఐటమ్ రా.
రే రే, నీ గర్ల్ ఫ్రెండ్ గురించి నేను తప్పుగా మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా?
అందులో ముఖ్యంగా యువతను ఆకట్టుకునే ప్రేమ కథలో వచ్చే సినిమాలు ఎక్కువ శాతం ప్రేక్షకుల ఆదరణే అందుకుంటూ ఉన్నాయి.
నీకు నాకన్నా మంచి అమ్మాయి దొరికిద్దని.
ఆ, అలాంటి కొటేషన్స్ ఏం లేవు. అందరికంటే నేనే మంచి అమ్మాయిని కాబట్టి.
వీటికి కొంచెం కామెడీ యాడ్ అయితే సంచలన విజయాలను కూడా సొంతం చేసుకుంటున్నాయి. ఇప్పుడు ఇది నిరూపించిన మరో చిత్రమే premalu. మలయాళంలో వచ్చే సెన్సేషనల్ హిట్ అయిన ఈ సినిమాను ఎస్ఎస్ కార్తికేయ తెలుగులో డబ్బింగ్ చేసి విడుదల చేశాడు. అనుకున్నట్టుగానే ఇది భారీ వసూళ్లను రాబడుతూ సత్తా చాటుతోంది. మరి premalu పన్నెండు రోజుల్లో ఎంత కలెక్ట్ చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇంకా చాలా ఆపు సచిన్. ఇంకా డీప్గా వెళ్తే నీ హార్ట్ బ్రేక్ అవుతుంది.
నల్సన్ కే గపూర్, మమితా బైజు హీరో హీరోయిన్లుగా గిరీష్ ఏడి దర్శకత్వంలో రూపొందిన సినిమానే premalu. ఈ క్రేజీ మూవీని భావన స్టూడియోస్ బ్యానర్ పై ఫహద్ ఫాజిల్, దిలీష్ పోతన్, శ్యామ్ పుష్కర్లను నిర్మించారు. ఈ చిత్రంలో అల్తాఫ్ సలీం, మీనాక్షి రవీంద్రన్తో పాటు శ్యామ్ మోహన్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. విష్ణు విజయ్ దీనికి మ్యూజిక్ అందించారు. మలయాళంలో వంద కోట్లు కొల్లగొట్టి చరిత్ర సృష్టించిన premalu సినిమాను చూసిన ఎస్ఎస్ కార్తికేయ అది తనకు బాగా నచ్చడంతో తెలుగులోకి తీసుకురావాలని అనుకున్నాడు. ఇందుకోసం ఈ సినిమా తెలుగు డబ్బింగ్ హక్కులను ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల కొనుగోలు చేశాడు. అందుకు తగ్గట్టుగానే ఈ చిత్రాన్ని మార్చి ఎనిమిదో తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ చేశాడు. యూత్ కు కనెక్ట్ అయ్యే కంటెంట్ తో రూపొందిన premalu చిత్రానికి ఆరంభం నుంచి తెలుగులో మంచి స్పందన వస్తోంది. ముఖ్యంగా ఈ చిత్రం ఇక్కడ గామి, భీమా మూవీలను వెనక్కి నెట్టేసి ముందుకెళ్తోంది. పన్నెండో రోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో premalu మూవీ డౌన్ అయిపోయింది. దీంతో ముప్పై లక్షల షేర్ని యాభై లక్షల గ్రాస్ని అందుకుంది. అంచనాలకు ఏమాత్రం తీసుకు అంచనాలకు ఏమాత్రం తీసుకోకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా premalu మూవీ భారీ స్థాయిలో రెస్పాన్స్ అందుకుంటుంది. ఫలితంగా పన్నెండు రోజుల్లో నైజాం ఏరియాలో రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల షేర్ వసూలు చేసింది. ఆంధ్రప్రదేశ్ మొత్తంలో రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల షేర్ కలెక్ట్ చేసింది. ఇప్పటి వరకు ఈ సినిమా నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్ల షేర్ని ఎనిమిది పాయింట్ రెండు ఒక్క కోట్ల గ్రాస్ని వసూలు చేసింది. క్రేజీ కాన్సెప్ట్తో రూపొందిన premalu సినిమాకి సంబంధించిన తెలుగు వర్షన్ ఓవర్సీస్లో కూడా గ్రాండ్గా విడుదలవుతోంది. అక్కడ ఈ సినిమా పన్నెండు రోజుల్లోనే మూడు వందల వేల డాలర్లు రాబట్టింది. అంటే ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల వరకు షేర్ను వసూలు చేసింది. వీటితో కలిపితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆరు పాయింట్ ఒకటి సున్నా కోట్ల షేర్ని పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. Premalu movie Telugu dubbing rights ను ఎస్ఎస్ కార్తికేయ ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లకు కొనుగోలు చేశాడు. అంటే ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల షేర్ వసూలు చేస్తేనే ఈ చిత్రం హిట్ అవుతుంది. అలాంటిది పన్నెండు రోజుల్లో premalu మూవీ ఆరు పాయింట్ ఒకటి సున్నా కోట్లు రాబట్టింది. అంటే హిట్ స్టేటస్తో పాటు నాలుగు పాయింట్ ఆరు సున్నా కోట్ల లాభాలను అందుకుని సరికొత్త రికార్డును తన ఖాతాలో వేసుకుంది.